హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బియ్యం పిండితో దోశ ఎలా వేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. మినపప్పు బియ్యం నానబెట్టుకుని రుబ్బుకోవాల్సిన అవసరం ఏం లేదు ఫ్రెండ్స్. ఖాళీ బియ్యం పిండితో దోశ వేసుకోవచ్చు. ఎలా వేసుకోవాలో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. చూసారా, బియ్యం పిండిలో కారం, జీలకర్ర, కొంచెం ఉప్పు వేసానండి. ఖాళీ బియ్యం పిండితో వేస్తున్నాను దోశలు. ఇప్పుడు మొత్తం ఇలా ఆయిల్ పెట్టుకోవాలండి. ఇలా ఆయిల్ మొత్తం ఇలా అప్లై చేసుకోవాలి. చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ప్రతి ఇంట్లో ఉంటుంది కదా బియ్యం పిండి. మనం మినపప్పుతో మనం ఇలా రుబ్బుకోవాల్సిన అవసరం ఏం లేదండి. ఇలా సింపుల్గా 5 మినిట్స్లో వేసుకోవాలంటే ఇలా వేసుకోవచ్చు దోశ. ఇలా ఆయిల్ మంచిగా అప్లై చేసుకోవాలండి. అలా అయితే మంచిగా వస్తుంది. మీరు కూడా నచ్చితే ఇది ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా తొందరగా అయిపోతుందండి. టిఫిన్స్ చేయాలి, తొందరగా టిఫిన్ చేయాలనుకుంటే ఇలా చేసుకోవచ్చు. చూసారా, ఇలా మంచిగా వెళ్తుంది. మంచిగా కాలనివ్వాలండి. చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. 5 మినిట్స్లో చేసుకోవాలంటే మాత్రం ఇలా చేసుకోండి. చూసారా ఫ్రెండ్స్, మంచిగా కాలింది. ఇప్పుడు దీన్ని మర్రేయాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇలానే చేసుకోవాలండి, చాలా బాగా వస్తుందండి. చాలా సింపుల్గా అయిపోతుంది, ఎక్కువ కష్టం లేకుండా. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. చూసారా ఫ్రెండ్స్, చాలా సాఫ్ట్గా వస్తుందండి. చూడండి, 5 మినిట్స్లో అయిపోతుంది. మీరు కూడా నచ్చితే ఇలా ట్రై చేసి చూడండి. చాలా సాఫ్ట్గా ఉంటుందండి దోశ కూడా. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. చూసారా ఫ్రెండ్స్, నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. చికెన్ ఫ్రై దోశ చాలా బాగుందండి. మీరు కూడా నచ్చితే ఇలా ట్రై చేసి చూడండి. దోశ మాత్రం చాలా టేస్ట్ ఉందండి. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.